నమస్కారం, నా పేరు మాధురి. Rajesh News కి స్వాగతం. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవ సందర్భంగా తుని మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా తొండంగి మండలం కోదాడ గ్రామంలో బీహెచ్ఎంపీఏ ఏపీ గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో తుని మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో డాక్టర్ విహారీ, డాక్టర్ మంగాలక్ష్మి గార్లచే గ్రామీణ ప్రజలకు క్యాన్సర్పై అవగాహన మరియు సుమారు మూడు వందల మందికి ఉచిత ఆరోగ్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరాన్ని తొండంగి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు దడాల విజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీహెచ్ఎంపీఏ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు కరెళ్ల గణపతిరావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వజ్రపు వినోద్ కుమార్, ఆశా క్లినికల్ ల్యాబ్ టెక్నీషియన్ రాజా మరియు ల్యాబ్ టెక్నీషియన్ సుదర్శన్, బీహెచ్ఎంపీఏ తొండంగి మండల అధ్యక్షులు ఇండుగు బిల్లి సూరిబాబు, గౌరవ అధ్యక్షులు యాసరపు వెంకట్రావు, గౌరవ సలహాదారు మోరుకుర్తి జయరాజ్, బీహెచ్ఎంపీఏ సభ్యులు వీరబాబు, డి శ్రీనివాస్, అబ్బు మరియు మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తుని నర్సింగ్ మరియు పారామెడికల్ స్టాఫ్ పాల్గొన్నారు. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా తొండంగి మండలం కోదాడ గ్రామంలో బీహెచ్ఎంపీఏ ఏపీ గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో తుని మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో డాక్టర్ విహారీ, డాక్టర్ మంగాలక్ష్మి గార్లచే గ్రామీణ ప్రజలకు క్యాన్సర్పై అవగాహన మరియు సుమారు మూడు వందల మందికి ఉచిత ఆరోగ్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరాన్ని తొండంగి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు దడాల విజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీహెచ్ఎంపీఏ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు కరెళ్ల గణపతిరావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వజ్రపు వినోద్ కుమార్, ఆశా క్లినికల్ ల్యాబ్ టెక్నీషియన్ రాజా మరియు ల్యాబ్ టెక్నీషియన్ సుదర్శన్, బీహెచ్ఎంపీఏ తొండంగి మండల అధ్యక్షులు ఇండుగు బిల్లి సూరిబాబు, గౌరవ అధ్యక్షులు యాసరపు వెంకట్రావు, గౌరవ సలహాదారు మోరుకుర్తి జయరాజ్, బీహెచ్ఎంపీఏ సభ్యులు వీరబాబు, డి శ్రీనివాస్, అబ్బు మరియు మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తుని నర్సింగ్ మరియు పారామెడికల్ స్టాఫ్ పాల్గొన్నారు.
ఎంపీపీ గారు, అలాగే స్థానిక ల్యాబ్ టెక్నీషియన్ రాజు గారు, అలాగే Basic Health Care Medical Practice Association రాష్ట్ర అసోసియేషన్ తొండంగి మండల శాఖ సంయుక్తంగా మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేశారు. చేస్తే దానికి తుని మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ doctors, medical staff అందరూ మెడిసిన్తో ఈరోజు ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఇప్పటికే ఒక వంద మంది పైచిలుకు వైద్య సేవలు పొందారు. ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో చాలా వ్యాధుల పట్ల అవగాహన కూడా ఉంటుంది. ప్రధానంగా ఈరోజు Cancer awareness day cancer awareness డేని సందర్భంగా పురస్కరించుకుని ఈ గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టడం అన్నది చాలా ముదావహం. కారణం ఏంటంటే, క్యాన్సర్ అన్నది ఏ రోజు వెంటనే తెలిసేది కాదు. ప్రతి ఒక్కరికి కూడా అవగాహన లోపం వల్ల ఫస్ట్ స్టేజ్ నుంచి second stage, third stage, fourth స్టేజ్కి వెళ్ళిపోతుంది. అందుకోసం క్యాన్సర్ మీద కూడా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కలగాలి. దానికోసం మేము మెడికల్ క్యాంపులతో పాటు అవగాహన కార్యక్రమం కూడా ప్రతి చోట చేయాలన్న ఆలోచనతోటి బిహెచ్ఎంబిఏ ఆ కార్యక్రమం చేస్తుంది. దానికి ఎటువంటి కార్యక్రమం చేసినా మమ్ మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్స్, ఆ యాజమాన్యం మాకు సహకరిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చాలా ఖరీదైపోయింది. అటువంటి ఖరీదైన వైద్యాన్ని ఉచిత మెడికల్ క్యాంప్, ఇక్కడ టెస్టులన్నీ ఫ్రీగా చేస్తున్నారు, డాక్టర్లు ఇద్దరు చూస్తున్నారు, అలాగే మెడిసిన్ అంతా కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ప్రతి చోట కూడా ఈ నియోజకవర్గంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని యాజమాన్యం అనుకోవడం, దానికి బిహెచ్ఎంపిఏ గ్రామీణ వైద్య సంఘాల సమాఖ్య కూడా దానికి సహకరించడం చాలా మంచి విషయం. ఇటువంటి కార్యక్రమాలను ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కొంతవరకు అయితే మనం కూడా స్వచ్ఛందంగా కొన్ని కార్యక్రమాలు చేస్తే ప్రజలకి మరింత మెరుగైన వైద్య సేవలు అందించగలుగుతామని తెలియజేస్తూ ధన్యవాదాలు.